హలో, నేను CS Rao. పెద్దవాళ్ళందరూ సంతోషపడేటువంటి న్యూస్. సోషల్ మీడియాకి బాగా ఎడిక్ట్ అయిపోయినటువంటి వాళ్ళు బాధపడే న్యూస్ ఏంటంటే, సోషల్ మీడియా కారణంగా వస్తున్నటువంటి దుష్పరిణామాలను తట్టుకోలేక దాన్ని బ్యాన్ చేయడానికి సిద్ధపడ్డారు. అయితే మన దేశంలో కాదు, ఆస్ట్రేలియాలో. ఆస్ట్రేలియాలో కీలకమైనటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఆ దేశంలో ఉండేటువంటి యువత రోజుకి సగటున ఐదు నుంచి ఆరు గంటల పాటు సోషల్ మీడియాలో ఉంటున్నారు అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం భావితరాలకి భవిష్యత్ దృష్ట్యా సోషల్ మీడియాని బ్యాన్ చేసేసారు. ఒక వ్యసనంగా మారిపోయింది సోషల్ మీడియా. అక్కడ ఉండేటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి ఎడిక్ట్ అయిపోయారు యువత. అందుకే ఆ నిర్ణయం తీసుకున్నారు. మరి అలాంటి పరిణామం మన భారతదేశంలో కూడా రావాల్సిన అవసరం ఉంది కదా, ఉంది అని చెప్పి ఖచ్చితంగా పేరెంట్స్ అంటూ ఉంటారు. పేరెంట్స్, పెద్దవాళ్ళు వీళ్ళు అంటూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే, అసలు ప్రస్తుతం చదివేటువంటి వాళ్ళు, పుస్తకాలు చదివేటువంటి వాళ్ళు ఇప్పుడున్నటువంటి జెన్జీ అంటే ఇప్పుడున్నటువంటి తరం చాలా అరుదు. సాధారణంగా బుక్స్ చదివితే మెమరీ పవర్ పెరుగుతుంది, విజ్ఞానం వస్తుంది, గుర్తుంటుంది. కానీ పట్టుమని పది నిమిషాలు పుస్తకాలు చదివేటువంటి వాళ్ళు, రీసెర్చ్ చేసేటువంటి వాళ్ళని ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు ఇప్పుడున్నటువంటి జనరేషన్లో. దానికి కారణం ఏంటంటే social media ఎఫెక్ట్. సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు ఇంటర్వ్యూలు పూర్తిగా చూసేటువంటి ఓపిక కూడా లేదు. షార్ట్ వీడియోస్, వన్ మినిట్లో సమాచారం మొత్తం వాళ్ళకి నచ్చేది చెప్పగలిగితేనే వాళ్ళు చూస్తున్నారు, లేదంటే అది కూడా చూడరు. టోటల్ ఇంటర్వ్యూ చూడలేరు, పుస్తకాలు చదవలేరు, పేపర్ పూర్తిగా చదవలేరు. ఇలాంటి యుగంలో మనం ఉన్నాం, ఇలాంటి యూత్ ఉన్నటువంటి కాలంలో మనం ఉన్నాం. పైగా సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోతున్నారు. సోషల్ మీడియా లేకపోతే పిచ్చోళ్ళలాగా అయిపోతున్నారు. దీని అన్ని గమనించి ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో australia అక్కడ ఉండేటువంటి పదహారు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే సోషల్ మీడియాలో మీరు లాగిన్ కావడానికి లేదు, మీరు ఎవరు యూజర్స్ కావటానికి లేదు అని చెప్పి ఒక నిషేధాన్ని పెట్టింది, బ్యాన్ చేసింది. పదహారు సంవత్సరాల లోపల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీద కనిపించకూడదు, అసలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అసలు ఉండకూడదు వాళ్ళు. అలాంటి డెసిషన్ తీసుకుంది. మనకు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బుద్ధి మాంద్యంతో పుట్టేటువంటి పిల్లల సంఖ్య పెరుగుతుంది.
ఆటిజన్స్ అంటారు, బుద్ధిమాంద్యంతో పుడుతున్నటువంటి పిల్లలు. దానికి కారణం ఏంటంటే పెద్దలు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు నిరంతరం కంప్యూటర్స్ తోటి ఉండటం, పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలకి మొబైల్స్ ఇవ్వటం, ఆ మొబైల్స్లో ఉండేటువంటి గేమ్స్ని చూసుకునేటువంటి వెసులుబాటు వాళ్ళకి కల్పించడం, ఈ కారణంగా వాళ్ళకి మెదడు పెరగాల్సినటువంటి టైంలో పుట్టినప్పటి నుంచి మూడు సంవత్సరాల లోపు చాలా ఇంపార్టెంట్. ఈ మూడు సంవత్సరాల లోపే వాళ్ళకి మొబైల్స్ ఇవ్వటం, టీవీలు చూపించడం ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే బుద్ధిమాంద్యం ఉన్నటువంటి పిల్లల సంఖ్య పెరుగుతుంది. మన హైదరాబాద్లో వందల స్కూల్స్ ఉన్నాయి బుద్ధిమాంద్యానికి సంబంధించినటువంటి వాళ్ళని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి స్కూల్స్ చాలా ఉన్నాయి హైదరాబాద్లో. ఇలాంటి పరిస్థితిని గమనించి కేంద్ర ప్రభుత్వం, మన ప్రభుత్వం కూడా ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవాలి social media విషయంలో. అట్లీస్ట్ australia వాళ్ళు పదహారు సంవత్సరాల లోపు లోపు ఉన్నటువంటి వాళ్ళకి సోషల్ మీడియాలో ఎంట్రీ కూడా లేకుండా బ్యాన్ చేశారు. అలాంటిది భారతదేశంలో కూడా చేయాలి. భారతదేశంలో కూడా చేస్తే అట్లీస్ట్ టీనేజ్ వరకు అయినా కానీ సోషల్ మీడియాకి దూరంగా ఉంచగలిగితే బుక్స్ చదువుకుంటారు, లేదంటే గేమ్స్ ఆడుకుంటారు గ్రౌండ్కి వెళ్ళి. ఇప్పుడు గేమ్స్ అని అంటే మొబైల్లో ఆడుకునే గేమ్స్ చెప్తున్నారు పిల్లలు. ఆ మధ్య ఒక M L A, good morning star Kethireddy ఆయన ఉన్నారు. ఆ కేతిరెడ్డి గారు వెళ్తూ వెళ్తూ ఆయనకు ఎదురయ్యారు ఒక స్కూల్ స్టూడెంట్. బాగున్నావా, ఏం చేస్తున్నావు ఏంటంటే స్కూల్లో చదువుతున్నావు అంటే, ఆడుకుంటున్నావు అంటే ఆడుకోవడానికి మా అమ్మ మొబైల్ ఇవ్వట్లేదని చెప్పాడు ఆ ఎమ్మెల్యేకి. ఆ ఎమ్మెల్యే కంగు తినిపోయాడు ఆ మాటకి. వాడు ఏమైనా చూడటానికి దుబ్బులాగా ఉన్నాడు పిల్లడు. అరే నువ్వు ఆడుకుంటే కదరా తగ్గేది, బాడీ తగ్గేది అని అంటే మా మమ్మీ మొబైల్ ఇవ్వలేదు నేను ఆడుకోవట్లేదు అంటున్నాను. అంటే వాడికి ఆటలు అని అంటే హై స్కూల్ పిల్లడికి మొబైల్లో ఆడుకోవటం అనమాట. గ్రౌండ్కి వెళ్ళి ఆడుకునేటువంటి ఆలోచన కానీ అలాంటి ఆ వెసలుబాటు కానీ అక్కడ లేదు. సో అందుకే టోటల్ సిస్టమ్ మారాలి. మారకపోతే భవిష్యత్ తరాలు నిర్వీర్యం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకే australia ప్రభుత్వం ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మేల్కొంది. మేల్కొని పదహారు సంవత్సరాల లోపల లోపల ఉండేటువంటి వాళ్ళకి సోషల్ మీడియాలో ఎంట్రీ కూడా లేకుండా బ్యాన్ చేసింది. ఆ మేరకు కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్ని నేను చదివి వినిపిస్తాను. ఇది భారతదేశంలో కూడా అవసరమా లేదా అనేది మీరు చూసిన తర్వాత చెప్పచ్చు. భారతదేశంలో కూడా అవసరం అని చెప్పి ఖచ్చితంగా మీరు అంటారు. సో ఈ ఆర్టికల్ చూస్తే మనకి సోషల్ మీడియా ఆస్ట్రేలియాలో ఎలా బ్యాన్ చేస్తారో చూద్దాం. సోషల్ మీడియా అబ్బో ప్రస్తుతం నడుస్తున్న ఈ జమానాలో ఈ పిచ్చి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. చిన్న పెద్ద తేడా అనే లేకుండా వీటి వాడకం విపరీతంగా పెరిగిపోయింది. గంటల కొద్ది ఫోన్లలో గడపడం, యూట్యూబు, ఇన్స్టాగ్రాము వంటి ప్లాట్ఫామ్లలో రీల్స్, మీమ్స్ చూస్తూ మునిగిపోవడం వల్ల పిల్లల ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయి. దీంతో నిద్రలేమి, ఏకాగ్రత లోపం, ఆత్మవిశ్వాసం తగ్గడం, ఆన్లైన్ బుల్లీయింగ్ వంటి సమస్యలు తీవ్రంగా ఎక్కువ అవుతున్నాయి. ఈ క్రమంలో అనేక దేశాల్లో పిల్లలకు సోషల్ మీడియా నియంత్రణ అవసరమని డిమాండ్లు వచ్చాయి. పదహారు ఏళ్ల లోపు పిల్లలకు సోషల్ మీడియా బంద్ ఎక్కడ? ఈ నేపథ్యంలో సోషల్ మీడియాను పూర్తిగా నిషేధిస్తూ australia చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ప్రపంచంలో ఇదే మొదటి దేశంగా australia నిలిచింది. ఈ నిషేధం మంగళవారం అర్ధరాత్రి నుంచి అమల్లోకి వచ్చింది. టిక్టాక్, యూట్యూబు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, స్నాప్చాట్తో పాటు మెటా, ఆల్ఫాబెట్, బైట్ డ్యాన్స్ ప్లాట్ఫామ్లను ఈ జాబితాలో ఉన్నాయి. కొత్త చట్టం ప్రకారం ఈ ప్లాట్ఫామ్లన్నీ పదహారేళ్లు నిండనేటువంటి పిల్లలను బ్లాక్ చేయాల్సిందే. పిల్లల ఖాతా సృష్టించుకోవడం, యాప్ను యాక్సెస్ చేయడం, నోటిఫికేషన్లు పొందడం అన్నీ పూర్తిగా నిషేధం. ఇప్పటికే ఉన్న ఖాతాలు ఆటోమేటిక్గా మూసివేయాల్సి ఉంటుంది. ఈ ఆదేశాలు పాటించకపోతే ప్లాట్ఫామ్లు అంటే ఎవరైతే దాన్ని ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళు ముప్పై మూడు మిలియన్ ముప్పై మూడు మిలియన్ డాలర్లు అంటే సుమారు ఏడు వందల ఇరవై డెబ్బై ఐదు కోట్లు జరిమానా చెల్లించాల్సి ఉంటుందంట. సో ఎవరైతే పదహారు సంవత్సరాల లోపు పిల్లలకి ఇస్తున్నారో ఆ కంపెనీలు జరిమానా మామూలుగా లేదు, రెండు వందల డెబ్బై ఐదు కోట్ల జరిమానా ఉంటుందని చెప్పారు. ఈ నిర్ణయం చిన్నపిల్లలు చిన్నపిల్లలను రక్షించడానికి ఎంతో అవసరమని australia ప్రభుత్వం పేర్కొంది. గత రెండేళ్లుగా జరిగిన పరిశోధనల్లో పిల్లల్లో సోషల్ మీడియా వల్ల తీవ్రమైనటువంటి మార్పు చోటు చేసుకున్న హెచ్చరికలు ఉన్నాయి. అంతేకాకుండా పిల్లల్లో రోజుకు సగటున మూడు నుంచి ఐదు గంటలు సోషల్ మీడియాలో గడపడం, నిద్ర సమస్యలు పెరగడం, ముప్పై నుంచి నలభై శాతం పిల్లలు ఆన్లైన్ బుల్లింగ్కు గురికావడం ఈ నిషేధానికి ప్రధాన కారణాలుగా ప్రభుత్వం వెల్లడించింది. తల్లిదండ్రుల సంఘాలు కూడా పిల్లల భవిష్యత్తు కోసం ఈ నిర్ణయం ఎంతో మంచిదని స్వాగతించాయి. చదువుపై దృష్టి పెడుతుందని, కుటుంబంతో గడిపే సమయం పెరుగుతుందని వారు అంటున్నారు. అయితే టెక్నాలజీ కంపెనీల నుంచి మాత్రం విమర్శలు వినిపించాయి. ఇలాంటి నిషేధాలు ఇంటర్నెట్ స్వేచ్ఛను తగ్గిస్తాయని, వయసు ధృవీకరణ సిస్టమ్లను ఖచ్చితంగా అమలు చేయడం, కొంతమంది వాక్ స్వాతంత్ర్య న్యాయవాదులు కూడా ఈ చట్టం పిల్లల హక్కులను పరిమితం చేస్తుందని అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం పిల్లల భద్రత ముఖ్యమని ఈ చట్టం అమలు తప్పనిసరిగా కొనసాగుతుందని స్పష్టం చేసింది. australia ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ ఈ నిర్ణయం పిల్లలకు వారి బాల్యాన్ని తిరిగి ఇస్తుందని అన్నారు. రోజు రోజుకు పెరుగుతున్న డిజిటల్ వ్యసనాన్ని తగ్గించడానికి ఇది పెద్ద అడుగని వ్యాఖ్యానించారు. ఈ చట్టానికి మద్దతు తెలిపిన అన్ని రాష్ట్ర స్థానిక నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. సోషల్ మీడియా వల్ల చిన్నపిల్లలు ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడిని తగ్గించడానికి మరిన్ని సంస్కరణలను కూడా పరిశీలిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. దీంతో ఈ వ్యవహారం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. యూరప్, కెనడా, జపాన్ వంటి కొన్ని దేశాలు కూడా ఇదే దారిలో అడుగులు వేయాలని ఆలోచిస్తున్నాయి. ఇది సో మనకి ఎక్కడో ఆటం బాంబులు, అణుబాంబులు, సైనైడ్ బాంబులు లేవు, మన పక్కనే ఉన్నాయి బాంబుస్. ఇదే పెద్ద బాంబు, జీవితాలను నాశనం చేసేటువంటి పెద్ద బాంబు మొబైల్. దీంట్లో సోషల్ మీడియాలో అనేక యాప్స్ వస్తున్నాయి. వీటికి వ్యసనం అయిపోయేసి యూత్, ప్రత్యేకించి యూత్కి ఏకాగ్రత తగ్గుతుంది, వాళ్ళలో ఆత్మవిశ్వాసం తగ్గుతుంది, మెమరీ పవర్ తగ్గుతుంది. ఇన్ని రకాల దుష్పరిణామాలు ఉన్నాయి. అందుకే ప్రపంచంలో ఏ దేశము తీసుకోనట్టు australia నిర్ణయం తీసుకుంది, బ్యాన్ చేసింది సోషల్ మీడియాని. టోటల్గా సోషల్ మీడియాని పదహారు సంవత్సరాల లోపలికి బ్యాన్ చేసింది. అందుకు భిన్నంగా వ్యవహరిస్తే కంపెనీలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఫైన్ విధిస్తానని హెచ్చరించింది. మరి ఇలాంటి నిర్ణయం భారతదేశానికి అవసరమా కాదా అనే దాని మీద మీరు కామెంట్ చేయడంతో పాటు దీన్ని ఒక ఉద్యమంలాగా మీరు తీసుకెళ్లాలనుకుంటున్నారా లేదా అనేది మీరు ఒపీనియన్ తెలియజేయచ్చు. Thank you.